రైతు సోదరులకు నమస్తే అన్న. మనం ముందు వీడియోలో వీరపనాయనపల్లె మండలం ఎన్ పాలగిరి దగ్గర ఉన్న ఆర్ఎన్ కిసాన్ సెంటర్లో ఉన్నాము అని చెప్పేసి నెటాఫిమ్కు సంబంధించి టైమింగ్ వాల్స్ గురించి ఒక వీడియో పెట్టాం. సో ఇది వచ్చేసి ల్యాబ్లో పెడుతున్నాం. ఇది ఏంటంటే మన వాటర్ టెస్టింగ్ కోసం కావచ్చు, లేదా సాయిల్ టెస్టింగ్ కోసం అయితే ఇక్కడ ఒక ల్యాబ్ ఉంది. సో ఇక్కడ నెల నెల మీటింగ్ జరుగుతుందంట. రైతులు వస్తూ ఉంటారు. వచ్చేటప్పుడు మీ పొలంలో ఉన్న వాటర్ కానీ మట్టి కానీ తీసుకొని వచ్చారంటే ఇక్కడ మీకు టెస్టింగ్ చేపిస్తారు. సో ఈ టెస్టింగ్ ఏమైనా డబ్బులు ఏమైనా తీసుకుంటారా?
అంటే వాటర్ టెస్టింగ్కి 100, సాయిల్ టెస్టింగ్కి 500 తీసుకుంటాం. అది కూడా మనం కెమికల్ ఛార్జెస్ తీసుకుంటాము. అదే మీరు బయట చేయించుకుంటే చాలా అమౌంట్ అవుతుంది. మనం జస్ట్ కెమికల్ ఛార్జ్ కోసం ఒక 500 సాయిల్కి, 100 రూపీస్ వాటర్కి తీసుకుంటాం, అంతేనా.
ఓకే సార్, ఇది ఇవన్నీ ఎవరి రిపోర్ట్లు?
ఆ రిపోర్ట్ రైతులు విన్నా ఇంతకుముందు ఇచ్చిన వాళ్ళవి రిపోర్ట్ ఇవి.
ఓకే,
రిపోర్ట్ తీసాం. దాంట్లో 13 ఎలిమెంట్స్ ఉంటాయి. 13 ఎలిమెంట్స్ మనం తీసి ఇస్తాము. ప్లస్ ఎంతెంత ఏమేమి వేసుకోవాలని రికమెండ్ చేసి ఇస్తాము మనం ఈ పక్క.
అంటే అవి ఉండే చెప్తారు మళ్ళీ
ఉండేది చెప్తాము. తర్వాత ఎంత వేసుకుంటే ఆ స్థాయిలోకి వస్తుందని చెప్పి రికమెండ్ చేస్తున్నాం మనం ఈ సైడ్.
ఓకే. సో ఆల్రెడీ ఒక 6 మంది రైతులు ఇక్కడ మట్టి కూడా ఇచ్చిపోయారు. ఒకసారి చూడండి, వాళ్ళు కూడా టెస్టింగ్ కోసమే ఇచ్చారు. బయట అయితే దగ్గర దగ్గర 3000 దాకా ఉంటుందంట టెస్టింగ్కు. కేవలం ఇక్కడ 600, మన మట్టికి 500, వాటర్కి వచ్చేసి 100 రూపాయలు. అది కెమికల్ కోసం మాత్రమే తీసుకుంటున్నారంట. సో రైతు సోదరులారా, ఇక్కడ నెల నెల మీటింగ్ జరుగుతుంది. సాయి నెంబర్ డిస్ప్లే పైన ఇస్తున్నాను. మీకు తెలియకపోతే కనుక మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేస్తాడు. గ్రూప్లో ముందే మెన్షన్ చేస్తారు ఎప్పుడు మీటింగ్ ఉంటుంది, ఏ రోజు మీటింగ్ ఉంటుంది అని చెప్పేసి. ఆ రోజు మీరు మట్టి నీళ్ళు రెండు తీసుకొని వస్తే ఇక్కడ టెస్టింగ్ చేస్తారు. ఒకసారి ల్యాబ్లో ఏమేమి ఉన్నాయనేది కూడా ఒకసారి చూద్దాం. ఇదేం సార్?
అది డిఎం వాటర్ కోసం అది.
ఓకే, ఇది
డిఎం వాటర్ అది ఏంటంటే దాన్ని సాయిల్లో వేస్ట్ చేస్తేనే మనకు దాంట్లో ఉండే వాల్యూస్ అన్ని కరెక్ట్గా వస్తాయన్న.
ఓకే, ఇది
ఇది జల్దాల్ ఆపరేటరు. నత్రజని టెస్టింగ్ కోసం కొంచెం కెమికల్ తీసుకోవాలి మనం. అది ఎవాపరేషన్ అయ్యి ఆ కెమికల్ దాంట్లో పడుతుంది.
ఓకే, ఇది
దానివల్ల మనం నత్రజని చూసుకోవచ్చు. ఇది కర్బనం కోసం.
ఓకే,
కర్బనం ఎంత ఉంది ఏమని చెప్పి దీనిలో హీట్ చేసి మనం తెలుసుకోవచ్చు.
ఓకే,
లోపల శాంపిల్ పెట్టి 2 గ్రామ్స్ సాయిల్ అట్లా టెస్ట్ చేస్తాము.
ఓకే, ఇది ఇది ఇక్కడ సార్.
ఇది ఫ్లాస్క్ సేకరణ. ఇది మనం సాయిల్లో ఫాస్ఫరస్ అని తెలుసుకోనికి కొన్ని కెమికల్స్ యాడ్ చేస్తాం.
ఓకే
అది కరెక్ట్గా మిక్స్ కానికి దీంట్లో పెట్టి షేక్ చేస్తాం. అప్పుడు కరెక్ట్గా మిక్స్ అవుతాయి.
ఓకే, ఇక్కడ ఇవన్నీ ఇంకా ఓకే ఓకే
ఇది వెయిటింగ్ మిషన్. ఇది పిహెచ్ మీటరు. ఇది వచ్చేసి EC and TDS, water purpose మాత్రమే ఈసీ అండ్ టీడీఎస్ అది చెక్ చేస్తాము.
ఓకే
ఇది ఫ్లోరైన్ మీటర్. ఇది
ఓకే, మీ పై ఉన్నాడండి కెమికల్స్.
కెమికల్స్.
సో చూస్తున్నారు కదా రైతు సోదరులరా, ఇక్కడ సారు వాళ్ళది దగ్గర దగ్గర 90 ఎకరాల ల్యాండ్ అయితే ఉంది. సో వీళ్ళు ఎక్కడికి వెళ్ళకోకుండా టైమింగ్ వాల్స్ బిగించుకొని దగ్గర దగ్గర ఇక్కడ కూలి వాళ్ళు ఎంతమంది ఉన్నారు వర్కర్స్?
మన లేబర్ 20 మెంబర్స్ ఉన్నారు.
20 మెంబర్స్. ముందు వీడియోలో చెప్పిన విధంగా వీళ్ళ తోటలో కనీసం ఒక డ్రమ్ కూడా గడ్డి మందు అయితే స్ప్రే చేయరు. వీళ్ళ దగ్గర కట్టర్లు ఉన్నాయి, అంటే గడ్డి కట్ చేసుకోవడానికి, కొమ్మలు కట్ చేసుకోవడానికి, చైనాటివి కదా,
కట్టర్లు అనేవి చైనా ఉన్నాయి. గ్రాస్ కట్టర్లు మన లోకల్లో కూడా
లోకల్వే తీసుకొని వచ్చి ఇక్కడ మనం కూలి వాళ్ళని పెట్టుకొని ఎటువంటి గడ్డి మందులు వాడుకోకుండా వ్యవసాయం అయితే చేస్తున్నారు. ఈ 90 ఎకరాల్లో దగ్గర దగ్గర 13 రకాల పండ్ల తోటలు అయితే పండిస్తున్నారు. సో ఏదైనా కూడా కొన్ని కంపెనీలు వచ్చినప్పుడు రైతుల మీద టెస్ట్ చేస్తారు. అంటే డెమోలకు ఇచ్చి ఇది వాడండి, ఎట్లా వర్క్ అవుతుందా లేదా చూడండి అని చెప్పి చెప్తుంటారు. అట్లా అదేం లేకుండా సార్ ఫస్ట్ వాళ్ళ పొలంలోనే, అంటే అది నష్టమైనా లాభమైనా కూడా వాళ్ళ పొలంలోనే వాడి రిజల్ట్ ఉన్న తర్వాత నెల నెల మీటింగ్ పెట్టి ఈ రోజు నేను ఈ మందు వాడడం వల్ల ఇది ఈ పైరు ఇంత రిజల్ట్ ఉంది అని చెప్పి చూపించడం కోసం ఇక్కడ మీటింగ్ పెడుతున్నాడు. ఓకేనా? ప్రతి రైతు సోదరులు డిస్ప్లే పైన కనపడుతున్న నెంబర్ కాల్ చేసి గ్రూప్లో యాడ్ అవ్వండి. దీని తర్వాత మీటింగ్ ఎప్పుడు ఉంటుందో చెప్తారు, ఖచ్చితంగా అటెండ్ అవ్వండి. మీరు దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, దూరం నుంచి వచ్చిన వాళ్ళకి కూడా ఇలా అకామిడేషన్ ఉందా సార్?
అకామిడేషన్ ఉందన్న, ఫుడ్ ఉంటుంది, అకామిడేషన్ ఉంటుంది అన్న.
సో
మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం లంచ్ ఉంటుంది అన్న.
ఓకే
సాయంత్రం 5 వరకు మీటింగ్ ఉంటుంది. ముందు దూరం ఉండేటోళ్ళు ముందు రోజు వస్తారు, వాళ్ళకి స్టే చేసుకోనికి ఇక్కడ షెల్టర్ కూడా ఇస్తాము.
ఓకే. సో మీరు ఓన్లీ వచ్చిపోయేదానికి ఛార్జీలు మాత్రమే అవుతాయి. ఒకసారి ఆ పక్కున్న అంటే మీటింగ్ హాల్ కానీ, సో ఇంకా అటు పక్కున్న లింకో ల్యాబ్ కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. సో మీరు చూస్తున్న మిషన్లు కూడా ఇవి కూడా టెస్టింగ్ కోసమే. ఇదే సాయి?
ఇది మన పొటాషియం టెస్ట్ చేసుకోనికి మీటర్ అనేది, పొటాషియం పొటామీటర్.
ఓకే ఓకే. ఇక్కడ ఈ పక్క పెద్ద మిషన్ ఉంది.
అది మైక్రో న్యూట్రియంట్స్ టెస్ట్ చేసుకోనికి అది.
ఓకే
దీంట్లో micro nutrients like ferrous, iron, manganese, zinc లాంటి టెస్ట్ చేసుకోనికి ఇది నా.
ఓకే. సో ఇప్పుడు మీరు చూస్తున్నదంతా వచ్చేసి మీటింగ్ హాలు. ఈ వెనక పక్క కనపడుతున్న ప్రోడక్ట్స్ చూసినారు కదా, ఇవి వచ్చేసి ప్రతిభ బయోటిక్ కంపెనీకి సంబంధించినవి. ఈ ఆర్ఎం కిసాన్ సెంటర్లో ఈ కంపెనీకి సంబంధించిన మందులు తప్ప ఏరే మందులు వాడరు. ఎందుకంటే ఇక్కడ కనపడుతున్న సారే దీనికి మొత్తం ప్రొపరేటరు, ఎండి, మేనేజరు, సో అన్నీ ఈయనే. దీనికి ఈ సంస్థకి, ఈ 90 ఎకరాల ల్యాండ్కు, ఈ ప్రతిభ బయోటిక్ కంపెనీకి మొత్తం ఈయననే. ఇక్కడ మీటింగ్ కూడా మొత్తం రైతులకు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసేది కూడా ఈ సారే. కాబట్టి ప్రతి ఒక్కరు డిస్ప్లే పైన కనపడుతున్న నెంబర్ కాల్ చేసి ఫస్ట్ గ్రూప్లో యాడ్ అవ్వండి. ఒక రైతు తన పొలంలో ఏ పంటను ఎప్పుడు వేసుకోవాలి, ఎప్పుడు ఏ మందును కొట్టుకోవాలి, ఏ మందును ఎలా వాడితే మన పైరు లైఫ్ టైం అనేది పెరుగుతుంది అనేది ఈ మీటింగ్లో అన్ని రకాలకు సంబంధించినట్టు చెప్తారు. ఆర్ఎం కిసాన్ సెంటర్లో ఈ వ్యవసాయ పొలాల్లో నేను గడ్డి మందు వాడకుండా ఓన్లీ మిషన్లతోనే గడ్డి కట్ చేస్తారని చెప్పాను కదా. సో ఆ మిషన్లన్నీ చూస్తున్నారు కదా, ఎన్ని రకాల మిషన్లు ఉన్నాయో. ఇవన్నీ వచ్చేసి ఇక్కడ దగ్గర దగ్గర 20 మంది కూలోళ్ళు ఉన్నారంట. 20 మంది కూలోళ్ళకు రోజు ఈ గడ్డి కట్ చేసే పని ఉంటుంది, వేరే పని ఏం ఉండదు. మనం ఇప్పుడు బొప్పాయి తోటలో అయితే ఉన్నాము. సో బొప్పాయి తోటలో కూడా చూడండి గడ్డి ఎంత ఎత్తుందో. ఇంత ఎత్తు ఉంటే మనోళ్ళు తొందరగా గ్లైసీలో లేకపోతే ఏదో ఒకటి పారాకొట్టు ఏదో ఒకటి తెచ్చి గడ్డి మందు కొట్టండి అంటారు. వీళ్ళు మాత్రం ఇంత కొట్టలేదు. ఎందుకు నన్ను అడిగితే ఈ మిషన్లు ఉన్నాయి మా దగ్గర, గడ్డి మందు కొడితే భూములు పాడైపోతాయన్నా కొట్టద్దండి అన్న అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఒకసారి ఎలా పనిచేస్తాయి, ఈ గడ్డి అనేది ఎలా పోతుంది అనేది ఒకసారి చూద్దాం. చూద్దాం సాయి.
చూద్దాం.
ఇది కొట్టు.
చూడండి ఎంత పెద్ద గడ్డి ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. దీన్నంతా వీళ్ళు ఇట్లాగే మళ్ళీ టిల్లర్ కొట్టేసి భూమిలో కుళ్ళిపోయేటట్టు చేస్తారు తప్ప మన మాదిరి గడ్డి మందు కొట్టరు. మనకు చీనా చెట్లు కానీ గంగిరేణి చెట్లు కానీ ఏదైనా ఇతర పంటలు ఏదైనా ఉన్నప్పుడు కొమ్మలు కట్ చేసుకోవడానికి కత్తిరించే కత్తెరలు, చేత్తో కోసే రంపాలు తెచ్చుకున్నాను కదా. ఇది చూడండి ఒకసారి ఛార్జింగ్తో ఒకసారి కొమ్మలు ఎలా కట్ చేస్తా చూద్దాం. చూపి కొమ్మ చూపి చూడండి. ఇది ఒకసారి కింద చూడండి, ఇక్కడ ఎంతలా కొమ్మ ఉందో ఇది చూడండి ఒకసారి. ఇది విత్ ఇన్ సెకండ్లలో మనం పొరపాటున ఈ చేయి పెట్టినా కూడా కట్ చేసేలాగా ఉంది ఇది. ఇలాంటి రకరకాల మిషన్లు ఇక్కడ ఉన్నాయి. ఒకసారి మీరు టెస్ట్ చేసుకోవచ్చు. కనీసం ఇవి ఎట్లా వర్క్ అవుతాయని చూడ్డానికైనా కూడా ఇక్కడ నెక్స్ట్ నెల మీటింగ్ ఉంటుంది. ఇక్కడ మీరు రండి మీటింగ్కు. డిస్ప్లే పైన కనపడుతున్న నెంబర్ కాల్ చేసి ఆ గ్రూప్లో యాడ్ అవ్వండి ఫస్ట్. ఈ మీటింగ్ కోసము చాలా మంది రైతులు దూరం నుంచి వస్తూ ఉంటారు. సో అక్కడ మనకు ఉండటానికి వస్తుంటుందా లేదని చాలా మంది ఆలోచిస్తుంటారు కదా, అలాంటి ఏం లేవు. ఒకసారి చూడండి, మీకోసమే ఇన్ని రకాలు ఇన్ని బెడ్లు అయితే రెడీ చేసినారు. సో ఇక్కడ మీకు ఫుడ్ కూడా ఫ్రీగా ఉంటుంది. సో ఖచ్చితంగా వచ్చి ప్రతి రైతు సోదరులు అంటే మన వ్యవసాయం ఎలా చేస్తే బాగుంటుంది, మన భూములు జీవితకాలం వ్యవధి అంటే కొంతమంది 20 సంవత్సరాలు పెరగాల్సిన చిన్న చెట్లు 12 సంవత్సరాలకే చంపుకుంటున్నారు. సో అట్లాంటివి మన 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు ఎలా బతకాలి అని మనం తెలుసుకోవడం కోసం ఇక్కడ ఈ మీటింగ్కి రండి. సో మీరు చూస్తున్న మిషన్ వచ్చేసి మన హార్టికల్చర్ క్రాప్స్కు మందు స్ప్రే చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. ఇది కాకుండా ఇంకోటి ఉంది, చూద్దాం రండి. ఇది వచ్చేసి వర్షం పడినప్పుడు మనకు తోటలోకి ట్రాక్టర్ వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. మనం బయట దావలో పెట్టేసి ఇందులో మందు కలుపుకొని చూడండి ఒకసారి, ఇది తీసుకెళ్ళి ఇట్లా లాగుతా వెళ్ళచ్చు తోటలోకి, ఎంత కావాలంటే ఎంత ఎంత జంపైనా సెట్ చేసుకొని అక్కడ లాగి మందు కొట్టుకోవచ్చు. సో ఇంకా మామూలుగా ఇక్కడ మనకు తెలిసిందే, ఆ పక్క వచ్చేసి విత్తనం గొర్రు, ఇది వచ్చేసి పల్టరు. సో మనం రైతు సోదరులు కొన్ని ఊర్లలో కొన్ని రకాల మిషన్లు ఉంటాయి, కొన్ని రకాల మిషన్లు ఉండవు, కొన్ని రకాల పండ్ల తోటలు ఉంటాయి, కొన్ని రకాల పండ్ల తోటలు ఉండవు, కొన్ని రకాల పంటలు ఉంటాయి, కొన్ని రకాలు ఉండవు. ఇక్కడ సార్ వచ్చేసి ఇతర దేశాల్లో పండించేటివి ఇక్కడ మనం పండిస్తే మనకు సక్సెస్ అవుతుందా లేదా, అంటే పండుతుందా లేదా అని టెస్టింగ్ కోసం ఈ 90 ఎకరాల్లో వివిధ రకాల పండ్ల తోటలు పెట్టినాడు. సో మందులు కూడా ఏ మందులు ఎక్కడ వాడితే ఎప్పుడు వాడితే మంచి రిజల్ట్ ఉంటుంది, ఈ నెటాఫిమ్కు సంబంధించిన టైమింగ్ వాల్స్ ఎలా సెట్ చేస్తే మనకు సెట్ అవుతుందా లేదా, సో సంపులో నుంచి వచ్చే కుళ్ళు కానీ ఇవన్నీ తీసుకోకుండా ఎట్లా ఆపుతుంది, ఇవన్నీ తెలియపరచడం కోసమే నెల నెల మీటింగ్ పెడతారు.